అవును
ఆహా, నేనేది ఆడవాళ్ళ గురించి.
అలా వస్తుంది కానీ చేతులుగా చెబుతున్నారు.
ఏంటది?
అంటే అసలు అలవాటు ఉందంట అది సంప్రదాయం.
ఏం కావాలి?
అది
హలో అండి, మేమంతా ఇవాళ జోర్డాన్ లేక్ వచ్చామండి. అందరం ఇప్పుడే లంచ్ అయ్యింది, లంచ్ అయిపోయింది.
లేదంట చెబుతుంటారు.
అందరు ఇలా కూర్చున్నారు.
వాళ్ళకి అసలు అన్నీ
ఇదిగోండి, అందరూ ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ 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 అదిగో అదిగో చెబుతున్నాడు. హాయ్ హాయ్ అట్లా చెప్పు అదిగో ఇటు చూడు, ఇటు చెప్పు, హాయ్ చెప్పు అమ్మమ్మకి, అమ్మమ్మ కని చెప్పు.
అప్పుడే లంచ్ చేసేసి అందరూ కూల్ డ్రింక్ తాగారు, కూర్చున్నారు. పడిపోయేంత తినలేదు.
అయ్యో కానిద్దమ్మా, అది ఇదిగో ఇటంటే చెప్పు, హాయ్ చెప్పు అమ్మమ్మ.
ఇగో మీ మామగారు చూస్తారు, ఒకసారి హాయ్ చెప్పు.
అదిగో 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 బాబు
మీ మామ చూస్తారు, హాయ్ చెప్పు. మా అమ్మ హాయ్.
చెప్పు. శ్రేయ
వాళ్ళ మామ చెప్పించండి, చూస్తారు మా అమ్మ.
అదిగో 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 మా అమ్మ.